నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా. వందే మాతరం, వందే మాతరం కాకినాడ జిల్లాలో ప్రతిధ్వనించింది. స్వాతంత్ర సమరయోధుల్లో దేశభక్తి జ్వాలను రగిలించిన వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కోటనందూరు సబ్ ఇన్స్పెక్టర్ తలారి రామకృష్ణ నేతృత్వంలో సామాజిక బాధ్యతలపై మండలంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. పోలీసు సిబ్బంది విద్యార్థులకు దేశభక్తి, క్రమశిక్షణ తదితర అంశాలపై జరిగిన అవగాహన సదస్సుకు ముందు విద్యార్థులు వందే మాతరం గీతాలాపన చేశారు. అనంతరం ఎస్ఐ రామకృష్ణ మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల త్యాగ స్ఫూర్తిని స్మరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా కోటనందూరు పోలీస్ స్టేషన్ వద్ద భారతదేశ జాతీయ గేయమైనటువంటి వందే మాతరం రచించి బంకిం చంద్ర చటర్జీ గారు రచించినటువంటి ఈ యొక్క వందే మాతరం గేయం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నందువలన ప్రభుత్వం యొక్క ఆదేశాల అనుసారం మా యొక్క కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు పెద్దపురం డిఎస్పీ గారు శ్రీ శ్రీహరిరాజు గారు మరియు తుని రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అయినటువంటి జి చెన్నకేశవరావు గారి యొక్క ఆదేశాల అనుసారం కోటనందూరు పోలీస్ స్టేషన్ వద్ద మా యొక్క సిబ్బందితో ఈ యొక్క వందే మాతర గీతం ఆలాపన చేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్ పిల్లల యొక్క విద్యార్థి విద్యార్థులతో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కోటనందూరు పోలీస్ స్టేషన్ వద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఈ యొక్క కోటనందూరు పోలీస్ స్టేషన్ సిబ్బంది మరియు హై స్కూల్ పిల్లలు కూడా పాల్గొనడం జరిగింది. తదుపరి మరియు ఈ యొక్క నవంబర్ ఫోర్టీన్త్ అంతర్జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా కోటనందూరు పోలీస్ స్టేషన్ వద్ద సిడి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ యొక్క ఆధ్వర్యంలో మా యొక్క పోలీస్ స్టేషన్ వద్ద మదర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులతో ఈ యొక్క అవగాహన కార్యక్రమం కూడా పోలీసులతో పోలీసులు విద్యార్థుల పట్ల ఏ విధంగా ఉంటారు మరియు విద్యార్థులు ఎదుర్కొనే సమస్యల గురించి వారికి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, పోలీస్ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది, ప్రజల యొక్క భద్రత గురించి వారికి తెలియజేస్తూ, చట్టాల గురించి కూడా, బాలల యొక్క హక్కుల గురించి కూడా తెలియజేస్తూ కార్యక్రమాన్ని కూడా కోటనందూరు పోలీస్ స్టేషన్ వద్ద నిర్వహించడం జరిగింది.